నటి పూర్ణ ను ఈ పరిస్థితుల చూసి ఒక్కసారిగా కుంగిపోయిన అభిమానులు. నటి పూర్ణ అవును సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించినప్పటికీ అంతగా గుర్తింపు అందుకోలేకపోయింది. ఆ తర్వాత పలు టీవీ షోల్లో జడ్జిగా వ్యవహరిస్తూ మంచి క్రేజ్ని సంపాదించింది. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్తతో గత సంవత్సరం వివాహం జరిగిన తర్వాత తెలిసిందే. ఆ తర్వాత తను ప్రెగ్నెంట్ అంటూ కొన్ని నెలలకే గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. రీసెంట్గానే తన బేబీ షవర్స్ అలా శ్రీమంతానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ చాలా యాక్టివ్గా ఉంటుంది నటి పూర్ణ. అయితే రీసెంట్గా కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన అభిమానులందరూ ఒకసారిగా షాక్ అయ్యారు. తెల్ల వస్త్రం నడుము కట్టుకొని గ్రీన్ కలర్ది శాలువా వేసుకున్న నటి ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫోటోలు చూస్తున్న అభిమానులు నటి పూర్ణకు గర్భవతిగా ఉన్న పూర్ణకు ఏంటయింది అంటూ అభిమానులు అందరూ షాక్ అవుతూ వస్తున్నారు. అయితే ఇది ఇలాగంటే తన సాంప్రదాయంలో గర్భవతిగా ఉన్నప్పుడు నడుము తెల్ల వస్త్రం కట్టేసి చేస్తూ ఉంటారంట. ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది నటి పూర్ణ.